కమిటీ వారి తరపున సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ గౌరవ వీరారెడ్డి గారు, కమతం వీరారెడ్డి గారి చేతుల మీదుగా ఇతర యజమానిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ప్రతాప్ రెడ్డి గారు, ముసునూరు ప్రతాప్ రెడ్డి గారు, హైదరాబాద్ డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, కడుమూరు సోమరాజు గారు మండలవాడి సహకరించిన వారు. ఎదురు ఎదురాని ఎదురాని గౌరవనీయులు కమతమ వీరారెడ్డి గారు, గౌరవ పెద్దలు ఎద్దులకు అభిముఖంగా రావాలి. ముసులేరు ప్రతాప్ రెడ్డి గారు గౌరవనీయులు, హైదరాబాద్ డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, కడుమూరు సోమరాజు గారు.